నల్గొండ జిల్లాలోని పురపాలికల్లో రోజుకో అక్రమం వెలుగు చూస్తోంది. నేతల మితిమీరిన జోక్యం, ఉన్నతాధికారుల నిర్లక్ష్య వైఖరితో పట్టణ పాలన అవకతవకలకు నిలయంగా మారింది. ఈ వ్యవహారాలను ఆలస్యంగా గుర్తించిన అధికారులు బాధ్యులను గుర్తించే పనిలో పడ్డారు.
నల్గొండ జిల్లాలోని పురపాలికల్లో నిత్యం అవినీతి వ్యవహారాలు వెలుగు చూస్తున్నాయి. అక్రమాలు జరుగుతున్న సమయంలో అడ్డుకోని అధికారులు ఆలస్యంగా గుర్తించి విచారణకు ఆదేశించడం పరిపాటిగా మారింది. నల్గొండ పురపాలికలో విలువైన దస్త్రాలు మాయమైన విషయం ఇటీవల వెలుగు చూసింది. దస్త్రాలు భద్రపర్చిన రికార్డు గది కిటికీలను ధ్వంసం చేసిన కొందరు వ్యక్తులు విలువైన పత్రాలను తీసుకెళ్లారు. 25 ఏళ్ల కిందట రాయగిరి, బోయవాడ ప్రాంతాల్లో శాఖ పరిధిలోని ఉద్యోగులకు కేటాయించిన స్థలాలపై కన్నేసిన కొందరు పెద్దలు సిబ్బంది సహకారంతో వాటికి సంబంధించిన దస్త్రాలను మాయం చేశారనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో అక్రమాలు వెలుగులోకి రాకుండా ఉండేందుకే పాత దస్త్రాలను కనుమరుగు చేశారనే విమర్శలు వస్తున్నాయి. గతంలో పాలకవర్గంలో కీలక పాత్ర పోషించిన కొంతమంది నేతలు జెడ్పీ కార్యాలయం వెనక భాగంలో ఉన్న కోట్ల విలువైన 2 ప్లాట్లను సైతం విక్రయించి సొమ్ము చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ అవినీతి వ్యవహారంలో కొంతమంది పురపాలిక సిబ్బంది హస్తమున్నట్లు సమాచారం.
గతంలో ఇక్కడున్న స్టాఫ్కి క్వార్టర్స్ని అలర్ట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఫైల్ కూడా ఈరోజు మిస్ అవ్వడం జరిగింది. దానికోసం ఓల్డ్ రికార్డును చూడడం జరిగింది. అందులో కూడా అన్ని ఫైల్స్ కూడా కొలాప్స్ అవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో దేనికి కూడా పనికిరాని స్థితిలో ఈరోజు మేము చూడడం జరిగింది. కాబట్టి వెంటనే ఎవరైతే ఈ అవకతవకలు చేస్తున్నటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మిర్యాలగూడ పురపాలికలో మార్టిగేజ్ నిబంధనల ఉల్లంఘన యథేచ్ఛగా జరుగుతోంది. ఈ నిబంధన ప్రకారం బహుళ అంతస్తులు నిర్మించేవారు నిర్మాణ ప్రాంతంలో 10% స్థలాన్ని పురపాలికకు రిజిస్ట్రేషన్ చేయాలి. ప్రణాళిక ప్రకారం నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ స్థలాన్ని తనఖా నుంచి విడిపించుకునే అవకాశముంటుంది. ఆ తర్వాతే సదరు ప్లాట్లను ఇతరులకు అమ్ముకునే వీలుంటుంది. క్షేత్రస్థాయిలో మాత్రం ఈ నిబంధన అమలు కావడం లేదు. మిర్యాలగూడ పురపాలిక పరిధిలో రిజిస్ట్రేషన్ శాఖ తనఖాలో ఉన్న 60కి పైగా ప్లాట్లను కొందరు అక్రమంగా విక్రయించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మున్సిపాలిటీ అధికారులతోటి కుమ్మక్కై మరి అదేవిధంగా సబ్ రిజిస్టార్ కార్యాలయంతో కుమ్మక్కై వీళ్ళు మధ్యతరగతి కుటుంబాలకు మరి ప్లాట్లు అమ్మటం జరుగుతుంది. వారి ఈ యొక్క ప్లాట్లు కొన్నవారు రేపు భవిష్యత్తులో నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్న ధర్మిలా వెంటనే ఇలాంటి వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందిగా ప్రజాపక్షం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి చట్టవిరుద్ధం. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసినట్లయితే తప్పకుండా వారి మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత కన్సర్న్ అధికారులు కూడా బాధ్యులవుతుంది దీనికి. ఈ విషయం మేము గతంలో కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా లేఖపూర్వకంగా కూడా తెలియజేయడం జరిగింది.
ఉన్నతాధికారులు ఇప్పటికైనా దృష్టి సారించి పురపాలికల్లో అక్రమాలకు అడ్డుకట్ట వేయాలనే విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి.